మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
మనం ఎప్పుడైనా జీవితంలో ఏదైనా విషయంలో ఓడిపోతే, లేకపోతే మనకి సక్సెస్ రాలేదనుకోండి, అలాంటప్పుడు మనం ఏమవుతాం? బాగా కుంగిపోతాం కదా. అలాగే అనుకుంటాం, అయ్యో ఇంకా మనం ఏం చేయలేము, మనకి గెలుపు అనేది ఇంకా రాదు అని అలా ఒకసారి చాలా నిరాశ పడిపోతాం అని. అలాంటి టైంలో కానీ ఎవరైనా మంచి ఇన్స్పిరేషన్ మనకి కొంచెం ప్రోత్సాహం ఇస్తే మనకి చాలా ఉత్సాహం వచ్చేసి మనం చేయగలుగుతాం, అవునా? అంటే అది ఉత్సాహం ఇవ్వడానికి, మనకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఎవరైనా మనుషులే అక్కర్లేదు. ఒక్కొక్కసారి చిన్న పురుగులు, చిన్న మామూలు జంతువులు, పక్షులు ఎవరైనా కావచ్చు. ఒకసారి వాటిని చూస్తుంటే మనకి ఇన్స్పిరేషన్ వస్తుంటుంది. అంటే నిజంగానే అలా వస్తుందా? నిజమేనరా. ఎందుకంటే అది కూడా సామాన్యమైన విషయం కాదు. భగవంతుడి సృష్టిలో ప్రతి ఒక్కటి మనకి ఈ ప్రకృతి అనమాట, నేచర్ మనకి చాలా నేర్పిస్తుంటుంది. ఒక పురుగుల దగ్గర నుంచి ఎలాంటి పెద్ద వాళ్ళే అక్కర్లేదు, మనుషులే అక్కర్లేదు, ఎలాంటివైనా మనకి అలాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చే అలాంటి సృష్టిని భగవంతుడు మనకి ఇక్కడ చేసి పెట్టాడు. కాబట్టి మనకి మనం చూసుకోవాలి, కానీ మన చుట్టూ మనకి ఇన్స్పైర్ చేసేవి చాలా ఉన్నాయి. అదేంటో ఈ కథ చూసి మనం తెలుసుకుందాం. చాలా కాలం క్రితం కింగ్ బ్రూస్ అనే ఒక రాజు స్కాట్లాండ్ని పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. స్కాట్లాండ్ ఆ పక్కనే ఇంగ్లాండ్, ఇవి రెండు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉండేవి, ఎప్పుడు యుద్ధాలే ఈ రెండు రాజ్యాల మధ్య. ఎందుకంటే ఇంగ్లాండ్ వాళ్ళేమో స్కాట్లాండ్ని ఎలా అయినా మనం ఆక్రమించుకోవాలి, మన పాలనలోకి తెచ్చుకోవాలి అని ఎప్పుడు ఈ స్కాట్లాండ్ మీద యుద్ధానికి వస్తూ ఉండేవారు. ఇంగ్లాండ్ వాళ్ళది చాలా పెద్ద సైన్యం, స్కాట్లాండ్ వాళ్ళది చాలా చిన్నపాటి సై సైన్యం అనమాట. వాళ్ళది చిన్నపాటి సైన్యం, కానీ చాలా వీరోచితంగా పోరాడేవాళ్ళు. అయితే ఇలా యుద్ధాలు అవుతూ తరచుగా అవుతూ ఉండడంతో ఒకసారి ఏమైందంటే స్కాట్లాండ్ ఇంగ్లాండ్ వాళ్ళతో ఓడిపోయిందనమాట. ఓడిపోతే ఆ కింగ్ బ్రూస్ ఏం చేశాడంటే, స్కాట్లాండ్ రాజు తిరిగి తను ఉత్సాహం అయితే తెచ్చుకుని మళ్ళీ వాళ్ళతో యుద్ధానికి వెళ్ళాడు. కానీ ఏమైందంటే వాళ్ళ సైన్యం చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇంగ్లాండ్ వాళ్ళది తను తన సైన్యంతో వాళ్ళ మీద ఎదిరించడం కష్టమైపోయింది. ఇంకా యుద్ధం మధ్యలో ఎలా అనిపించిందంటే ఇంకా నేను గెలవలేను, ఓడిపోతానని ఒక నిరాశ కింగ్ బ్రూస్కి వచ్చింది. వచ్చేసి ఏం చేశాడంటే యుద్ధంలోంచి ఆయన పారిపోయాడు. యుద్ధంలోంచి ఇంకా వచ్చేసాడనమాట. ఒక పక్క అతని సైన్యం పోరాడుతూనే ఉంది, అయినా కూడా అతను ఎవరికి చెప్పకుండా అలాగా వచ్చేసేసాడు. వచ్చేసి ఏం చేయాలో అర్థం కాలే. అక్కడ కొండలు, కొండల్లో ఒక గుహలో తను తలదాచుకున్నాడు. చాలా నిరాశ పడిపోయాడు. అయ్యో నేను ఇంకా వీళ్ళని గెలవలేను అని ఒక నిరుత్సాహం వచ్చేసి ఆయన ఆ కొండ గుహలో చాలా దిగులుగా కూర్చున్నాడు. కూర్చుని అలాగ చూస్తూ ఉన్నాడు అనమాట. ఎలాగా నేను మళ్ళీ నా సైన్యాన్ని కూడగట్టుకుని ఎలాగా వాళ్ళతో యుద్ధం చేయగలుగుతాను, ఇవన్నీ సాధ్యం కాదేమో అని చాలా నిరుత్సాహపడిపోయాడు. అలా ఉన్నప్పుడు, అలా చూస్తూ ఉన్నప్పుడు అతనికి ఆ కొండ గుహ గోడ మీద ఒక సాలిడు, అంటే స్పైడర్ అంటాం కదా, సాలిడు, అది గూడు కట్టుకుంటుంటుంది కదా మామూలుగా, అలాగే అది గూడు కడుతూ ఉంది. అది చక్కగా దాని నోట్లోంచి ఒక దారం లాంటి పదార్థం వస్తుంటుంది, చూసుంటారు కదా. అది చక్కగా ఆ సాలిడ్ చక్కని మంచి డిజైన్తో అది ఒక గూడుని నిర్మించుకుంటుంది. అది ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ గూడంతా అయిపోయింది అనుకున్నప్పుడు అక్కడ సముద్రం నుంచి వచ్చే బాగా గాలి వస్తుంటుంది కదా, ఆ గాలి కాస్త దాన్ని కొట్టేసింది. పాపం ఆ గూడు కాస్త కూలిపోయింది. అయితే అంత చిన్న పురుగైనా అదేం వదలలేదు. అదేం చేసిందంటే మళ్ళీ దాన్ని దాని గూడుని మళ్ళీ కట్టడం మొదలుపెట్టింది. కింగ్ బ్రూస్ చూస్తున్నాడు. అతనికి ఇంకా ఆలోచనకి ఏమీ వేరేవి ఆలోచించడానికి ఏం లేదు, ఎందుకంటే తను పారిపోయి వచ్చాడు, నిరాశలో ఉన్నాడు. అందుకని అక్కడ చూస్తున్నాడు, అనుకోకుండా చూస్తున్నాడు. కానీ ఒకసారి అది పడిపోయింది, కానీ ఇది మళ్ళీ దాని గూడు కట్టుకోవడానికి తయా తయారైపోతుంది అంటే అతనికి ఆశ్చర్యం అనిపించింది. అతను ఇంకా ఇంకా ఉత్సాహంగా ఇది ఏం చేస్తుంది అని ఆ సాలిడ్ వైపు చూస్తూ ఉన్నాడు అనమాట. చూస్తుంటే అది రెండోసారి కూడా మళ్ళీ ప్రయత్నం చేసి గూడు కట్టడం, మళ్ళీ గాలికి అది పడిపోవడం, ఇలాగా జరుగుతూ ఉంది. అయితే ఆ పట్టుదల మటుకు వదలలేదు సాలిడ్. ఏం చేసిందంటే అలా కడుతూనే ఉంది, అది పడిపోతూనే ఉంది. ఈ రకంగా అది ఏడు సార్లు దాన్ని గూడు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే అది పడిపోవడం, మళ్ళీ అది మొదలు పెట్టడం, ఇలా జరుగుతుంది. కింగ్ బ్రూస్కి చాలా ఆశ్చర్యం వేసింది. అబ్బా, దీని చింత చిన్న ప్రాణి, దీనికి ఇంత పట్టుదల, ఆశ్చర్యంగా ఉందే అనేసి దీని ఉత్సాహం ఏమిటి అసలు అని ఆశ్చర్యపోయాడు. అలా చూస్తున్నప్పుడు ఎనిమిదోసారి ఆ స్పైడరు దాని గూడు కట్టినప్పుడు అది సక్సెస్ఫుల్గా చక్కగా ఆ గూడుని తయారు చేసుకుంది. కింగ్ బ్రూస్కి చాలా ఆశ్చర్యం వేసింది, చాలా ఇన్స్పిరేషన్, చాలా ఉత్సాహం వచ్చిందనమాట దాన్ని చూస్తుంటే. అరే, ఇంత చిన్న పురుగు దానికి ఎన్నిసార్లు దానికి ఓటమి వచ్చినా ఏమాత్రం కూడా అది అసలు నిరుత్సాహపడకుండా మళ్ళీ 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 అది గూడు కట్టుకుంటుంది అని తన పరిస్థితి దాని పరిస్థితి ఒకటిగా అనిపించింది. ఎందుకంటే తనేమో మళ్ళీ మళ్ళీ వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడు, కానీ తను నిరుత్సాహపడి నేను ఓడిపోతాను అనుకుని వచ్చేసాడు పారిపోయి. కానీ అది మాత్రం దాని ఉత్సాహాన్ని, దాన్ని ఎలాగైనా పట్టుదల, ఆ పట్టుదలతో మనం ఈ గూడు కట్టాలి అన్న ఒక పట్టుదలని వదలలేదు. అలాగా అది దాని గూడుని కట్టుకోగలిగింది సక్సెస్ఫుల్గా. అబ్బా నిజంగా చాలా గ్రేటు, దీన్ని చూస్తుంటే నాకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అయ్యో లేదు, నేను ఇలా చేయకూడదు, నేను ఆ సాలిడ్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇంత చిన్న కీటకం చేసి నేను కింగ్ అయి ఉండి కూడా నేను వాళ్ళతో యుద్ధం చేయలేకపోతున్నానా? కాదు కాదు, ఇదా నేను చేయకూడదు, ఏమైనా సరే నేను నా సైన్యాన్ని కూడగట్టుకుని ఇంగ్లాండ్ వాళ్ళ మీద తప్పకుండా నేను సక్సెస్ సాధించాలి అనేసి అతనిలో ఒక రకమైన ఉత్సాహం, ఒక రకమైన బాగా పట్టుదల వచ్చేసిందనమాట. వచ్చేసేసి ఆ గుహలోంచి అతను బాగా వేగంగా ఆ యుద్ధరంగానికి వెళ్ళిపోయాడు. ఆ యుద్ధం జరిగే చోటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే పాపం ఆ ఇతని సైన్యం, ఇతను వెళ్ళిపోయా కూడా ఆ సైన్యం వాళ్ళతో పోరాడుతూనే ఉంది, ఇంగ్లాండ్ వాళ్ళతో. ఇతను ఏం చేశాడంటే మళ్ళీ యుద్ధభూమికి వెళ్ళేటప్పటికీ ఇతని సైన్యానికి చాలా ఉత్సాహం వచ్చేసింది. ఓ మళ్ళీ మన జ్ఞానికి చాలా వాళ్ళకు కూడా ఉత్సాహం వచ్చింది, మళ్ళీ మన రాజుగారు వచ్చేసారు కాబట్టి మనకి ఇంకా పర్వాలేదని వాళ్ళకి ఉత్సాహం వచ్చేసింది. కింగ్ బ్రూస్ కూడా వాళ్ళని చాలా ప్రోత్సహించాడు. ఏ లేదు మనం ఏమైనా సరే మనం వాళ్ళ మీద గెలవగలుగుతాం అనేసి పట్టుదలతో అతను మొత్తానికి ఇంగ్లాండ్ మీద అతను విజయం సాధించాడు. అది అది ఒక చిన్న సాలిడ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని దాని ఒక చిన్న పురుగు చేయలే చేయలేనా అన్న ఒక పట్టుదలతో కింగ్ బ్రూస్ చక్కగా సక్సెస్ సాధించి ఇంగ్లాండ్ మీద అతను గెలిచాడనమాట. అలాగా అతను చాలా కాలం స్కాట్లాండ్ని పరిపాలించాడరా. చూడండి, ఇంత చిన్న పురుగు ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చిందా అనేసి ఆశ్చర్యం వేస్తుంది కదా. కానీ ప్రకృతిలో ప్రతి ఒక్కటి మనకి చాలా ఇన్స్పిరేషన్ ఇస్తూ ఉంటుంది, మనం గమనించుకోవాలి. కానీ ప్రతి ఒక్కటి మనకి ఉత్సాహాన్ని కలిగించేది ఉంటుంది. ఎప్పుడు మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, లేకపోతే మనం ఏం చేయలేం అనేది మనం నిరుత్సాహపడక్కర్లేదర్రా. ఎప్పుడైనా మీరు కూడా చూస్తూ ఉండండి మీ చుట్టుపక్కల ఈ ప్రకృతిలో ఏవేవి మీకు ఇన్స్పిరేషన్ ఇస్తాయి, అది మీకు తప్పకుండా సక్సెస్ ఇవ్వడానికి సహాయం చేస్తుంది. సరేనా?